Hi hello everyone, this is Janu. ఏం ఇదేంటా అని చూస్తున్నారండి, నూడిల్స్ అండి. నాకైతే మా పిల్లలకి కానీ చాలా ఇష్టం అండి నూడిల్స్. బయట ఎందుకు ఇంట్లో ప్రిపేర్ చేద్దామని అయితే చేస్తున్నా. చూడండి, నూడిల్స్ అనేవి ఇలా బాయిల్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి అవి మునిగినంత వరకు అయితే సరిపోతుంది నూడిల్స్. అవి ఫిఫ్టీన్ మినిట్స్ వేడెక్కాలి కదండి. సో సైడ్ ఈలోపు మనం ఏం చేసుకోవాలంటే మనకి నూడిల్స్కి కావాల్సిన ఎగ్ అది కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, ఇప్పుడు మనం ఆయిల్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఉండాలి. నూడిల్స్కి ఎక్కువగానే పడుతుందండి ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయ, అల్లము అనేవి అవి చిన్న ఆయిల్లో వేడెక్కనిచ్చాక చిన్నగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆనియన్ తర్వాత చిన్న కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ కూడా రోస్టెడ్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఎగ్స్ ఎగ్స్ అదే పాన్లోని ఎగ్స్ కూడా తీసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. లేదు మాకు ఎగ్ ఎక్కువగా కావాలన్నా ఫోర్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. సో ఇలా అది కూడా మనకి వేడెక్కనిచ్చాక ఆనియన్ అది సెపరేట్ చేసుకుని అదే పాన్లో మనం ఇలా ఎగ్స్ తీసుకున్నాం కదండి, ఇది అది కూడా అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్కి వచ్చేసి ఉప్పు, పసుపు, కారం పట్టించుకొని నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ నూడిల్స్ మనం వాటర్ని సెపరేట్ చేసుకోవాలండి. అవి ఫిఫ్టీన్ మినిట్స్ అది సెపరేట్ అనేది మనం జాలు ఉంటుంది కదా, అందులో వడకట్టుకొని తీసుకోవాలి. వాటర్ డ్రాప్ అనేది పడకూడదండి. సో ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. నేను వెల్లుల్లిపాయ అది చెప్పాను కదండి, అది మనకి హెల్త్కి మంచిదండి. నెక్స్ట్ ఫ్లేవర్ కూడా చాలా మంచిదండి వెల్లుల్లిపాయ అల్లమును. అది ఒక చిన్న టిప్ అనుకోండి. ఏదైనా మీరు వంట వండుకున్న వాటిల్లో కూడా వెల్లుల్లిపాయ అల్లం అనేది యూజ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, పసుపు, కారం ఈ నూడిల్స్ అనేది యాడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను red chilli sauce, green chilli sauce కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనం సోయా సాస్ కూడా వాడుకోవచ్చు, కానీ పిల్లలకి అది హెల్త్కి మంచిది కాదండి. సో నేనైతే వాడను, మా వారు కూడా వద్దనేస్తారు. అంతే ఫ్రెండ్స్, మనకి నూడిల్స్ అనేవి చాలా రెడీ అయిపోయింది కదా. ఇంకెప్పుడు తిందామా అమ్మ అయిపోయిందా అని మా బాబు అయితే అంటూ ఉంటాడు. అంతే అయిపోయింది. కానీ లాస్ట్లో వచ్చేసి మనము ఆనియన్, నెక్స్ట్ కొరియాండర్ ఇలా గార్నిష్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మీకు ఇంకా మరిన్ని స్నాక్ రెసిపీస్తో అయితే నేను మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సో అంతే ఫ్రెండ్స్, మీ ఫ్రె మీ పిల్లలకి సర్వ్ చేయండి. ఎంతో టేస్టీ నూడిల్స్. Thank you.